ఇస్ దట్ ఎనీ కన్సర్న్ అంటే ఒక ఫ్రెష్నెస్ తీసుకు సబ్జెక్ట్లో ఫ్రెష్నెస్ తీసుకురావడంలో ఏదైనా కొంచెం ఇబ్బంది ఉంటుందా ఈ ఓవర్ ఎక్స్పోజర్లో ఇది అన్ని మైండ్లో పెట్టుకుని నేను స్టోరీ రాస్తాను రాస్తాను అంటే ఇది ఇంపార్టెంట్ నాకు థియేటర్లో వెళ్ళేటప్పుడు ఆడియన్స్ చూసేటప్పుడు ఫ్రెష్గా ఉంటుంది ఈ పిక్చర్లో మోర్ దెన్ పాన్ ఇండియన్ ఫిల్మ్ ఇట్స్ అ పాన్ ఇండియన్ థాట్ దట్ ఈస్ నెససరీ ఇన్ డేస్ దట్ ఈస్ మరొకసారి సో నేను కాలేజ్ లో ఉన్నప్పుడు సేనాపతి చూశాను అంటే లేట్ చూసాను కొంచెం అండ్ ఐ లవ్ ద ఫిల్మ్ ద కైండ్ ఆఫ్ ఇంపాక్ట్ దట్ ఇట్ హ్యాడ్ ఇప్పుడు లైక్ సురేష్ సౌ సింగ్ ఫిల్మ్స్ విల్ హ్యావ్ ఎన్ ఇంపాక్ట్ అండ్ దెర్ ఆర్ వెరీ ఫ్యూ ఫిల్మ్స్ దట్ లీవ్ అ లాంగ్ లాస్టింగ్ ఇంపాక్ట్ యునో ఇప్పుడు కూడా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాత మీకు ఆ స్టోరీ గుర్తుంటుంది మీకు సేనాపతి చేసిన యాక్షన్స్ వాళ్ళు చేసిన యూనో ఆల్ ఆఫ్ దాట్ ద ద ఫైట్ ద క్వెస్ట్ ఫార్ యునో ఎండింగ్ కరప్షన్ అది గుర్తుంటుంది సో ఫర్ మీ ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే టు బీ అ పార్ట్ ఆఫ్ అ లెజెండరీ ఫిల్మ్ లైక్ దాట్ టు బి షేరింగ్ స్క్రీన్ స్పేస్ విత్ కమల్ సర్ ఇన్ శంకర్ సర్స్ ఫిల్మ్ వాజ్ లైక్ వర్కింగ్ విత్ టూ people on my checklist at the same time and in a film like do and of course it was amazing so such films are very rare and I hope that last one has this impact and not this one another hundred years to come you know people remember the kind of impact this film has so of course the experience has been amazing and I'm blessed to be a part of this film all right one last question and one last question and Pintrata, the next question I'll you. thank you <laughs> నేను భారతీయుడు ఫస్ట్ వచ్చి ఐ థింక్ ఫోర్త్ ఫిఫ్త్ స్టాండర్డ్ చదివేటప్పుడు విజయవాడలో చూశానండి ఐ థింక్ అలంకార్ థియేటర్ సో అప్పుడు నా అది ఎలా నాకు ఇన్స్పైర్ ఉందంటే ఫస్ట్ థింగ్ అస కిటీష్గా వచ్చి వర్మ క్లాస్లోకి వెళ్ళి ఫైట్ చేయడం ఇవన్నీ ఉంటుంది తర్వాత నేను క్లాస్లో అందరికి పిల్లలకు చెప్తా ఉంటాను దాంట్లో కమలాసంగ్ ఇలా చేస్తే ఉడుములాగా మారుతారు దాని తర్వాత సింహల్లాగా వారు వస్తారు సో ఇవన్నీ ఉన్నాయి కదా ఇట్ దిస్ విజువల్ ట్రీట్ ఇవన్నీ నా నా బుర్రలో ఉండిపోయినాయి అనమాట ఇది నా ఎక్స్పీరియన్స్ దాని తర్వాత దాంట్లో దాంట్లో నాకు నేను బాగా నేర్చుకున్న విషయం అంటే లంచం ఇవ్వడం కూడా తప్పు తీసుకోవడం తప్పటి ఇవ్వడం కూడా తప్పు సో ఇది నాకు ఆ చైల్డ్హుడ్లో ఉన్నప్పుడు అది నాకు బాగా హిట్ అయింది అనమాట అది నేను భారతి టూలో నాకు ఈ అవకాశం వస్తుందనేది ఐ డెంట్ ఇమాజిన్ అండి ఐ రియలీ థ్యాంక్ శంకర్ సార్ సో ఐమ్ వెరీ లైక్ ఫస్ట్ టైం నేను సెట్లో చూసినప్పుడు ఆ భారతీయ గేట్లో చూసినప్పుడు ఒక వేరే ఒక ఒక వైప్ ఒక ఉప్పుల క్రింద కదా అది ఆయన ఆయన వస్తే ఆ ప్రెజెన్స్లో అది ఉంటుంది సో అది మీరు థియేటర్స్లో చూస్తారు థ్యాంక్ యూ ఓకే లాస్ట్ క్వశ్చన్ సెకండ్ అండి నేను ఇంకా యువర్ పర్సెప్షన్ నవ్ ఆన్ ది ఆన్ దిస్ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ లైక్ భారతీయుడు అండ్ వాట్ విల్ రియల్లీ హుక్ టు ద ఆడియన్స్ ఆర్ హుక్ ఆడిటోరియమ్స్ ఇన్ యువర్ పర్సెప్షన్ సార్ యూ ఆర్ నౌకింగ్ బౌత్ మార్కెట్ స్ట్రాటజీ అండ్ సినిమా స్టడీ టూ డిఫరెంట్ స్ట్రాటజీ అంటే దిస్ ట్రెండ్స్ ఆర్ సెట్ బై ది ఆడియన్స్ ఇట్ ఈస్ నాట్ సెట్ బై ఫిలి ఫిలి కేర్లీ వాచ్ ట్రెండ్ అండ్ సే ఇలాంటి పిక్చర్స్ చాలా వచ్చినాయి మనం వేరే వేరేలా చేద్దాం And a decision one a good filmmaker makes that. And what do you think personally? Do you I know you have mentioned in your speech that you, violence is not the solution, but somehow in films film after film it's only increasing and it's becoming gruesome. So Okay, if I keep making love stories, do you think the world will become a loving place? Yeah. Yes sir. Huh? Yes, sir. Can love, stories. love stories. Can it can yeah. be, I it I be thought so he wants you to do a love story. I think know, not, a that, is, that is a different thing. but it won't. the world's character yeah. will change according yeah. to yeah. the environment. we we'll have to create that environment. and that cannot be created by yeah. sports alone, yeah. cinema alone, yeah. politics yeah. alone. these are all faculties <laughs> which we are using to make oh, the world better. Oh. we are very young. we are only 10,000 yeah. years old yeah. as a culture. We still have time, and we are uh, this politics, cinema, everything is work in progress. We are not the epitome of everything.